ఒకసారి చెప్పదలుచుకున్నాను నేను. మొన్న పదిహేను రోజులు ఇరవై రోజులు అయిందనుకుంటా ఆయన మాట్లాడి, తునిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన వ్యక్తులకు కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పనిచేసిన ప్రజలకు కానీ ఏ విధమైన పథకాలు అందజేయద్దని చెప్పేసి ఒక పెద్ద మనిషి మీడియా ముఖంగా మాట్లాడాడు. నిజమేనాది? రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైరల్ అయింది. ఎట్టి పరిస్థితుల్లోనూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసిన ప్రజలకు కానీ, వాళ్ళ నాయకులకు కానీ, కార్యకర్తలకు కానీ మనం పనిచేయకూడదని చెప్పేసి యనమల రామకృష్ణ గారు మాట్లాడారు. నాకు ఆయన చేసిన పదవులకు కానీ, లేకపోతే ఆయన మీద ఎంతో కొంత గౌరవం ఉండేది, కానీ ఆ మాటతో ఆయనకున్న గౌరవం కూడా ఏ మాత్రం చిన్న గౌరవం కూడా పోయింది నాకు. ఆయన పెద్ద మనిషిలా కనిపించలేదు నాకు, చాలా చిన్న మనిషిలా కనిపించాడు ఆయన. ఒక పని చేయండి రామకృష్ణ గారు, మీకు వీలైతే మీకు వీలైతే చేతనైతే సబ్జెక్టు కరెక్షన్, మీకు దమ్ముంటే ఆపు చూడండి. మీకు దమ్ముంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, ఓటర్లకి వచ్చిన పథకాలు ఆపి చూడండి. లేదంటే ప్రతి స్కూల్ దగ్గర, ప్రతి హాస్పిటల్ దగ్గర, గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర బోర్డులు పెట్టండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసిన వాళ్ళకి కానీ, వైఎస్ఆర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన నాయకులకు కానీ, ప్రజలకు కానీ, కార్యకర్తలకు కానీ ఇక్కడ ఏ పని చెయ్యం, మీ పిల్లలు స్కూల్లో జాయిన్ చేయొద్దు, గవర్నమెంట్ స్కూల్లో, మీకు గవర్నమెంట్ హాస్పిటల్లో వైద్యం చెయ్యం అని చెప్పేసి మీకు దమ్ముంటే బోర్డులు కూడా పెట్టండి వీలైతే. మీకు ఒక్కడైతే గుర్తు చేస్తున్నాను, రామకృష్ణ గారు, గత ఎన్నికలకు ముందు మీరు మీ కుటుంబ సభ్యులు నియోజకవర్గ వ్యాప్తంగా ఒక జాకెట్ ముక్క రెండు వందలు మీ పాంప్లెట్ పట్టుకుని తెలుగుదేశం ఇంటికి వెళ్ళారా, లేకపోతే నియోజకవర్గంలో ఉన్న అందరి ప్రజల ఇంటికి వెళ్ళారా?